ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. నవంబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం పదమూడవ అధ్యాయము మూడవ వచనం. యెహోవా నా దేవా, నామీద దృష్టియుంచి నాకుత్తరమిమ్ము. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మన యేసుక్రీస్తు ప్రభువు నిన్ను విడవనని ఎడబాయనని మాట ఇచ్చిన రక్షకుడు, సమాధానకర్త. మన ప్రార్థనలు ఒక్కొక్కసారి ఆలస్యం అవుతూ ఉండవచ్చు. ఎందుకు ఆలస్యం అవుతుందో ఆలోచిస్తే మన ఊహకు అందకపోవచ్చు. అయితే దేవుడు ఇచ్చే జవాబు మనకు శ్రేష్టమైనదై ఉంటుంది. అందుకే ఆలస్యం కావచ్చు. ఆయన మన ప్రార్థనలు విని మన మనవులకు చెవియొగ్గి జవాబు ఇచ్చి మనోవేదనను తీసివేయువాడు మనకు దేవుడై ఉన్నాడు. మన హృదయ వాంఛలను ఎరిగిన యేసయ్య మనకు తోడయుండి నడిపించుచు అడిగిన వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా దయచేయువాడు. కావున మనోనిబ్బరముతో ధైర్యము కలిగి దేవుని మీద ఆనుకునే వారముగా మనం ఉండాలి. కావున బలమైన విశ్వాసము కలిగి ప్రార్థనలు కొనసాగిస్తూ నెరవేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించి దృఢమైన విశ్వాసంలో నిలవబడగల దైవ స్థితిని దేవాది దేవుడు మనెల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మాకు సమాధానకర్తగా మా మధ్య నివసిస్తున్న యేసుక్రీస్తు ప్రభువా, ఈరోజు సోమవారం మరొక వారంలోనికి అడుగుపెట్టించి పనులలోనికి, ఉద్యోగంలోనికి, విద్యలోనికి, వ్యాపారంలోనికి వెళ్ళుచుండగా సంపూర్ణ కాపుదల, అన్నింటా పరిపూర్ణ విజయం దయచేయమని వేడుకొనుచున్నాము. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనలు కుమ్మరించి ఫలింపచేసి ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారిని బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం దయచేయుము. మేము పొందిన విజయములను, స్వస్థతలను, మేలుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం అయితే మరచితమో విడిచితమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచి పెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయుము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మన ప్రార్థనలపై ఆయన తన దృష్టి ఉంచి వేగరమై ఉత్తరమిచ్చి ఆశీర్వదించి మన ఎల్లరకు సమృద్ధిగా దీవెనల వర్షం కుమ్మరించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మారనాథ.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిమి, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.